ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
నా కోహిర్ మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్. మీ అందరు సాయము, మీ ఆశీర్వాదము, మీ ప్రేమ కోసం నేను నిలబడిన. ఆడవాళ్ళ కొంచెం నాకు సపోర్ట్ చేయండి. నేను మంచిగా గవర్నమెంట్ స్కీమ్స్, పాలసీస్ మంచిగా తీసుకువస్తా ఊర్లో. మనకు ఊరు కోసం, అందరి కోసం మంచిగా మీ మధ్యలో నిలబడి నేను చాలా మంచిగా పని చేస్తా. నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, ఒకసారి మీరు గెలిపియండి. నేను మొత్తం ఎఫర్ట్స్ పెట్టి నేను చాలా మంచిగా మీ ఊరు కోసం, మీ డెవలప్మెంట్, సీసీ రోడ్ కోసము, లైట్స్, నీళ్ళు, మంచి నీళ్ళది మొత్తం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తా. అయితే మీ సాయం మాకు కావాలా? మీ సాయం ఉంటేనే నేను గెలుస్తా. నా రింగ్ గుర్తుకి మీ ఓటు మాకు కావాలా?
ఆ, ఆ.
అయితే అందరూ రింగ్ గుర్తుకి ఓటు ఇవ్వండి, నాకు గెలిపియండి. నా మీ సపోర్ట్, మీ కేర్, మీ లవ్, మీ ఎఫెక్షన్తోనే నేను గెలుస్తా. నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇప్పుడు ఇప్పుడు విలేజ్లో మీరు గెలిస్తే పనులు చేయకపోతే?
ఒకసా ఒకసారి నాకు ఈ ఛాన్స్ ఇవ్వండి, ఒకసారి నాకు నా మీద నమ్మకం పెట్టండి.
ఉమ్, ఉమ్.
నేను చేయకపోతే మీరు మా ఇంటి ఇక్కడే మీరు వచ్చి మాతోని క్వశ్చన్ చేయొచ్చు. ఎన్నిసార్లు ఎన్ని మందిలు వచ్చినారు, ప్రామిస్లు చేసినారు, దానికి ఫుల్ఫిల్ చేయలే. ఒకసారి నాకు ఈ ఛాన్స్ ఇవ్వండి, నేను డెఫినెట్లీ మీ మధ్యలో ఉండి మీ మంచిగా నేను పని చేస్తా. అయితే మీ సపోర్ట్, మీ హెల్ప్ నాకు కావాలా. Without your support, without your help నేను ఏం చేయడానికి లేదు. అయితే మీ ఆశీర్వాదం కోసం నేను ఇక్కడ నిలబడిన. మీ ఆశీర్వాదం ఇవ్వండి నాకు, నాకు గెలిపియండి. నా రింగ్ గుర్తుకి మీ ఓటు చాలా ఇంపార్టెంట్ ఉంది. రింగ్ గుర్తుకి ఓటు ఇవ్వండి, వార్డ్ మెంబర్స్కి అందరికీ గెలిపియండి.
ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవినీతి పని చేస్తున్నారు, టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు లుచ్చ పని చేస్తున్నారని, ఓటు దొంగతనం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఓటు దొంగతనం ఎవరు చేస్తున్నారు?
కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు, ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు ఎవరికి డబ్బులు ఇస్తలే. మాది హార్డ్ వర్క్, మాది మోయిజ్ సాబ్ సర్పంచ్ ఉంటే అప్పుడు, జెడ్పీటీసీ ఉంటే అప్పుడు ఆయన ఏమేం పని చేసినారు అదే పనిలు ఇక్కడ ఉంది.
ఆ, సార్.
సీసీ రోడ్ అప్పుడే పడింది, ఇప్పుడు దాకా సీసీ రోడ్ పడ్డలే. ఆ కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఉంది మందిర్ కాడ రెండు లేన్లు కూడా నీళ్ళు వస్తలేదు, మంచి నీళ్ళు. ఎంత ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. కాంగ్రెస్ ఐదు ఏడు సంవత్సరం నుంచి కాంగ్రెస్ వర్క్ చేస్తుంది, ఏం చేయలే.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు ఒకటి అడుగుతాము, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తొంభై రోజుల్లో ఏం పని చేస్తానని మోసం చేసిర్రు?
అయితే
రెండు వేల రెండు ఐదు వందలు ఇస్తామని కూడా ఇవ్వలేరు.
ఆ,
రేషన్ కార్డుకు
రేషన్ కార్డులు ఇస్తామని ఇవ్వలేరు.
ఆ,
మాకేమి ఇవ్వలేరు.
ఆ.
ఏమి ఇచ్చిండ్రు? ఏమి ఇవ్వలేరు మాకు.
ఇప్పుడు తొంభై రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు.
అవి కూడా ఇవ్వలేరు.
ఇచ్చిండా?
అవి కూడా ఇయ్యలేదు,
ఇయ్యలేదు,
లేదు.
ఇచ్చిండా?
ఇయ్యలేదు,
ఇయ్యలేదు, ఇయ్యలేదు,
ఆ, న- ఆ, మహిళలకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పిండు.
ఇయ్యలేడు,
ఇయ్యలేడు,
మరి ఇచ్చిండని చెప్తున్నారు కదా.
ఇయ్యలేడు.
ఇయ్యలే, ఇయ్యలే.
ఇయ్యలేదు, ఇయ్యలేదు,
ఐదు వందలకు గ్యాస్ వస్తుందా?
ఇయ్యలేదు.
వెయ్యి రూపాయలు,
మరి ఐదు వందలకు గ్యాస్ ఇస్తానని
వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలకు తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసం చేసిరా లేదా?
చేసిండ్రు,
మోసం చేసిండ్రు,
చేసిండ్రు, చేసిండ్రు.
ఆ?
చేసిండ్రు
చేసిండ్రు
మరి దానికి అడగండి, దానికి ఆన్సర్ ఇయ్యడా? మరి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పులు చేస్తున్నారని చెప్పారు కదా, ఎవరు తప్పు చేస్తున్నారు?
వాళ్ళే,
టీఆర్ఎస్ వాళ్ళ, కాంగ్రెస్ వాళ్ళ?
కాంగ్రెస్
కాంగ్రెస్ వాళ్ళే.
కాంగ్రెస్ వాళ్ళు.
వాళ్ళే.
ఆ? మరి ఇచ్చిన ఆరు గ్యారంటీల ఏ గ్యారంటీ అమలు చేశారు అది చెప్పండి.
ఏది చేయలేడు, ఏది చేయలేడు.
ఏం అమలు చేశారు?
ఏం అమలు చేయలే, ఉట్టి చెప్పినారు.
బస్ ఫ్రీ చేశారని చెప్పారు. బస్ ఫ్రీ చేశారు, ఓకే, కరెక్టే, సంతోషమే. కానీ దాంట్లో కిరాయిలు కూడా పెంచిండు కదా,
పెంచిండు.
మగ పిల్లలు
మరి దాని గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? ఎందుకు చెప్తలేరు?
ఆడళ్ళకు పిరి చేసిండు, మగోళ్ళకు పెంచిండు.
ఆ? మహిళలకు ఆ, నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తా అని చెప్పిండు, వేసిండు ఎవరికన్నా?
వెయ్యలేడు, వెయ్యలేడు.
ఇయ్యలేడు, ఇయ్యలేడు. రేషన్ కార్డుకి
ఆ? ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి వచ్చినాయి?
అది వాళ్ళకు వచ్చింది, పార్టీ వాళ్ళకు, పార్టీ వాళ్ళకు వచ్చినాయి.
ఆ? ఎవలకు?
పార్టీ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నారో వాళ్ళకు వచ్చినాయి, వేరే వాళ్ళకి రాలే.
ఆ.
ముప్పై ఐదు కిలోల కాడు ఉంటే కూడా కొట్టేసిండు.
ఆ?
ముప్పై ఐదు కిలోలు ఉంటే కూడా కొట్టేసిండు.
ముప్పై ఐదు కిలోల బియ్యం ఉంటే కూడా వచ్చేసిండు
ఎవరు కొట్టేశారు?
అతనే రేవంత్ రెడ్డి కొట్టేసిండు.
అతను రేవంత్ రెడ్డి.
ఆ, ఏం పార్టీ పేరు ఏంది అది?
సర్పంచ్
ఆ?
కాంగ్రెస్
సర్పంచ్ వచ్చేసింది.
కాంగ్రెస్.
ఇప్పుడు నాది అందరు కవేలి మందితోని నాది సిమ్ రిక్వెస్ట్ ఉంది, సిన్సియర్ రిక్వెస్ట్ ఉంది. నాకు గెలిపియండి. నేను డెఫినెట్లీ మీ మధ్యలో నిలబడి మంచిగా అందరి కోసం, ప్రెగ్నెంట్ లేడీస్ కోసము, పిల్లల కోసం ప్రైమరీ హెల్త్ కేర్ది ఫెసిలిటీస్ మంచిగా చేద్దాము. ఇంకా ఏమేమో వెల్ఫేర్ స్కీమ్స్ ఉంది గవర్నమెంట్ దగ్గర నుంచి, పాలసీస్ ఏమేమో ఉంది, దాని మీద మంచిగా వర్కౌట్ చేసి మీ మధ్యలో తీసుకొని వస్తాము. మీ సాయము కావాలా నాకు, మీ సాయంతోనే నేను గెలుస్తా. ఆ, మీ సాయం ఉంటేనే ఆ, నాకు
రింగ్ ఓటుకు ఓటు వేయాలని మీరు విలేజ్ వాళ్ళతోటి రిక్వెస్ట్ చేస్తున్నారు.
రింగుకు గౌనుకు.
అది Ring
ఏం గుర్తు మీది?
ring.
Ring.
Ring గుర్తుకే అందరూ ఓట్.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.